V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
ఇప్పటివరకు మీరు ఎన్ని సినిమాలు చేసినా ఈగ అనేది చాలా ఛాలెంజింగ్ మూవీ సార్.
Yeah!
ఈగ అనేది, ఈగ Cinema అనేది.
Yes. Correct.
సో ఆ సినిమాకి మీరు ఫేస్ చేసిన డిఫికల్టీస్ ఎలా ఉన్నాయి? అంటే ఆ సినిమా వర్క్కి డెఫినెట్గా నేను ఆస్కార్ వరకు కూడా తీసుకెళ్ళి ఉంటే వచ్చేదేమో అనిపించింది నాకు.
Yeah!
ఆ సినిమాకు నేషనల్ అవార్డు కూడా రావాలి.
Yeah!
So ఆ సినిమాకు మీరు ఫేస్ చేసిన ఛాలెంజెస్ ఏమిటి? దానికి వచ్చిన అప్రిషియేషన్స్ మీరు సాటిస్ఫై ఉన్నారా?
అంటే బిగ్గెస్ట్ ఛాలెంజ్ దాంట్లో ఏంటంటే లైక్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మా హీరో లొకేషన్‌లో ఉండడు.
అవును.
సో తర్వాత ఎప్పుడో గ్రాఫిక్స్‌లో ఎప్పుడో పెట్టాలి. సో ఆ లేని మనిషిని లైక్ మనిషి కాదండి, లేని ఈగ.
అక్కడ లేని మనిషిని క్రియేట్ చేయాలి.
యాక్చువల్లీ మనిషి అంటే ఇంత పెద్దగా ఉంటాడు అని తెలుస్తుంది.
యెస్. అవునవునవును.
ఇప్పుడు ఈగ అన్నది like it is a small thing. అది ఎక్కడుందో కూడా ఎత్తుక్కొని చూడాలి యాక్చువల్లీ. సో అది షూట్ చేసేటప్పుడు యాక్టర్‌తో కోఆర్డినేషన్ కానీ that was the biggest challenge అంటే. అంటే ఇప్పుడు మనకి ఇక్కడ ఈగ ఉంది అంటే లైక్ యాక్టర్ అక్కడ చూస్తున్నాడు. సో లైక్ మనం ఇప్పుడు కెమెరా పెట్టినప్పుడు యాక్టర్ ఇక్కడ చూస్తే నెక్స్ట్ ఈగ మూవ్‌మెంట్ ఏంటి? సో అక్కడ సో it was like ఒక డాన్స్ కొరియోగ్రఫీ లాగా లైక్ యాక్టర్స్‌తోని coordination was a biggest challenge for me. And next was అంటే ఈగ మనుషులు ఈగ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా కనిపిస్తారు? సో వాళ్ళు అంటే ఇప్పుడు ఈగ అనేది like it's a very small thing. So మనిషి అది ఈగ ఒకటి, దాంట్లో ఈగ బర్త్ సీక్వెన్స్ అని ఒకటి ఉంటుంది. That was the biggest challenge for me. So అది పుట్టినప్పుడు అది మనిషిని చూస్తే ఎలా అనిపిస్తది? సో అది ఆన్ స్క్రీన్ ఎలా చూపించాలి? సో మనకు రెఫరెన్సెస్ కూడా లేవండి. So like so the closest reference we had were కొన్ని హాలీవుడ్ సినిమాలో యానిమేషన్ ఫిల్మ్స్ కొన్ని ఉన్నాయండి. అంటే లైక్ బగ్స్ లైఫ్ అని అలాంటి కొన్ని సినిమా ఉన్నాయి. సో అది కొద్దిగా రెఫరెన్స్ లాగా ఉందండి. But that is also so అంటే nothing close to what we have done. So getting ఈగ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రపంచాన్ని చూపించడం అన్నది that is the biggest challenge in that film అండి.
అవార్డ్స్ ఏమైనా ఎక్స్‌పెక్ట్ చేసారా సార్ ఆ సినిమాకి? అవార్డులు.
అంటే నేను జనరల్లీ ఏంటంటే వర్క్ చేసిన తర్వాత like when people liked it and I'm happy అండి. అవార్డ్స్ వస్తే I'm very very happy అండి. రాకుంటే ఓకే లైక్ అంటే it is not like a benchmark అండి. అంటే మనం మన వర్క్ 100% చేసాము. సో అవార్డ్స్ వచ్చాయంటే okay, like if I will be very happy. రాలేదంటే okay, like okay, next time we have to do something better అన్న ఒక ఛాలెంజ్ లాగా తీసుకుంటానండి అది.
ఓకే. సార్ ఎక్కడో ఒక చదివాను. అంటే సినిమాటోగ్రఫీలో టెక్నికాలిటీస్ ఎలా ఉంటాయనేది. అంటే ఒక hero double role, dual role, double role చేయాలి. కానీ అంటే ఒక ప్రముఖ దర్శకుడే సార్. అతని పేరు పెట్టడు. ఒక ప్రముఖ దర్శకుడు బ్లాక్ బస్టర్ సినిమాలు కూడా ఇచ్చాడు అంతకుముందు ఆయన.
యాహ్!
ఒక హీరో ఇద్దరు హీరోలు డ్యూయల్, ఒకే హీరో డ్యూయల్ రోల్ అనమాట. సో ఒకతను పెద్దతను, ఒకతను చిన్నతను. సో పెద్దోడి కంటే చిన్నోడు ఒక 4 అంగుళాలు ఎత్తు ఉండటం చూయించాలి సార్.
యాహ్!
దానికి డైరెక్టర్ మనం ఒక హాలీవుడ్ నుంచి టెక్నీషియన్స్ పిలిపిస్తాము. మనం అలా వర్క్ చేద్దాం అన్నారు. అప్పుడు దాసరి నారాయణరావు గారితో జరిగిన డిస్కషన్ అండి ఇది. అంటే ఎక్కడో చదివాను. దాసరి నారాయణ ఎందుకు అలా పెద్దతని కంటే చిన్నతనికి ఒక 4 అంగుళాలు షూ పెంచేసి వేస్తే సరిపోతుంది కదా అని.
సో మామూలుగా ఇది టెక్నికల్గా ఏంటంటే, టెక్నికల్గా ఆలోచిస్తే మామూలుగా చిన్నగా ఉన్న వాళ్ళని పెద్దగా చూపించడం, పెద్దగా ఉన్న ఇలాంటిది ఏమైనా సినిమాటోగ్రఫీలో మ్యాజిక్లు ఉంటాయి సార్ ఇలాంటివి?
డెఫినెట్లీ అండి. అంటే లైక్ ఈ పర్స్పెక్టివ్స్ మీద డిఫరెన్స్ ఉంటుందండి. సో అది అంటే అదే అండి, లైక్ మీ పర్పస్ అది అలాంటి చూపించాలనుకుంటే లైక్ మనం definitely like we have to work and ఇలాంటి చిన్న చిన్న టెక్నిక్లు మీరు చెప్పినట్టు షూ హైట్ చేయడము, లేకుంటే లైక్ సో లావుగా చూపించాలంటే మేబీ లైక్ కాస్ట్యూమ్స్లో వర్క్ చేయడము. So so many factors అండి, హెయిర్ స్టైల్ వర్క్ చేయడము. So the so many factors అదే. సో అలాంటివన్నీ యూస్ చేసి we can achieve it అండి. కానీ ఏంటంటే లైక్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అది మనం షూటింగ్ లొకేషన్లో కాకుండా షూటింగ్కి వెళ్ళే ముందు we have to break it down అండి. అంటే we have to sort the things out. So అది మన షూటింగ్ ముందు మనం అచీవ్ చేసుకొని మనం కొన్ని టెస్ట్ చేసుకుంటే we can definitely achieve అండి. అండ్ సినిమాటోగ్రఫీలో there so many possibilities of doing it అండి.
ఓకే సార్, రీసెంట్గా మన 8 వసంతాలు అనే సినిమా కెమెరామెన్ విశ్వనాథ్ రెడ్డి గారు అన్నారు. ఆయన ఇంటర్వ్యూ చేసినప్పుడు ఆయన ఒక మాట అన్నాడు సార్. యాక్చువల్గా ఆయన ప్రెస్ మీట్లో ఈ సినిమా నెక్స్ట్ నెట్ఫ్లిక్స్లో రాబోతుంది, అక్కడ క్వాలిటీ బాగుంటుంది, మీరు అందులో చూడండి క్వాలిటీ బాగుంటుందని కామెంట్ చేశాడు. సార్ అదేంటి మీరు అలా కామెంట్ చేయడం ఏంటి ఇట్లా అంటే, అతను చెప్పిన రీజన్ ఏంటంటే ఇప్పుడు మనకున్న ఇండియన్ స్క్రీన్స్లో సింగిల్ స్క్రీన్స్ చాలా విడ్త్ అనేది, హైట్ అనేది చాలా తక్కువ హైట్లో ఉన్నాయి. యాక్చువల్గా ఏంటంటే మన టెక్నిక్ అంటే మేము చేసిన విజువల్స్ పర్ఫెక్ట్గా చూపించాలంటే అవి అప్డేట్ వర్షన్ రావాలి. హాలీవుడ్లో కూడా ఇలాంటిది ఒకటి ఒక చిన్న జరుగుతుంది హాలీవుడ్లో ఇది మార్చడానికి అని చెప్పాడు సార్. నిజంగా అలాంటిది ఉందా సార్? అలా మీకు ఏమైనా ఐడియా ఉందా అలా?
అంటే ఫార్మాట్స్ మీరు చెప్పేది హైట్ అంటే ఫార్మాట్స్ అండి. అంటే ఫార్మాట్స్ అంటే లైక్ మనం ఇప్పుడు సినిమా స్కోప్ షూట్ చేస్తాము, స్క్వేర్ ఫార్మాట్ అది డిఫరెంట్ అండి.
అవును. సో
అంటే స్టోరీ టెలింగ్లో అది మనం ముందే డిసైడ్ చేస్తామండి. సో అది మీరు థియేటర్లో రిలీజ్ చేసేటప్పుడు థియేటర్ ఫార్మాట్లో రిలీజ్ చేయాలండి. సో అంటే I don't agree with what he told. So like so నెట్ఫ్లిక్స్లో అయితే లైక్ ఒక ఫుల్ స్క్రీన్ వస్తుంది. సో అది మనము స్టోరీని ఎలా ప్రజెంట్ చేయాలి దాని మీద ఉంటుందండి. సో if మీరు స్టోరీని స్క్వేర్ ఫార్మాట్లో ప్రజెంట్ చేయాలంటే అది థియేటర్లో కూడా చేయొచ్చండి. సో అది మీరు ఓన్లీ ఆ ఫార్మాట్ ఓన్లీ టీవీలోనే వస్తుంది అంటే I don't agree అండి. అంటే అది ఆ ఫార్మాట్ మీరు థియేటర్లో కావాలంటే కూడా చూపించచ్చండి. Because like చాలా సినిమాలు స్క్వేర్ ఫార్మాట్లో కూడా రిలీజ్ చేస్తారు థియేటర్లో. So it is like how you want to present it, దాన్ని బట్టి ఉంటుంది. క్వాలిటీ పరంగా చూస్తే ఏంటంటే లైక్ ఇప్పుడు మన దగ్గర theatres, there are some theatres which have exceptionally good quality అండి. So some theatres are not good quality.
Single screens గురించి చెప్పాడు అతను.
సో అదే ఆ థియేటర్లో ప్రొజెక్షన్ క్వాలిటీ బాగుంటుందండి. సో లైక్ అగైన్ నెట్ఫ్లిక్స్లో ప్రొజెక్ట్ చేసినా కూడా మీరు ఏ టీవీలో చూస్తున్నారని దాన్ని బట్టి ఉంటుందండి. If you see in good TV quality ఉంటుంది. సో మీరు అంత అంత బాగాలేదు టీవీ అంటే సో అదే ఉంటుంది. So it is always depends అండి. బట్ ఒకటి హెచ్డి అని క్వాలిటీ ఉందండి. So like once you see do your grading, మీ సినిమాని హెచ్డి క్వాలిటీలో మీరు ప్రింట్ తీయగలిగితే that will come out very well in ఇది నెట్ఫ్లిక్స్ అండ్ ఓటీటీ ప్లాట్ఫామ్లో లైక్ స్ట్రీమ్ అయినప్పుడు the quality will be better. ఎందుకంటే టీవీలో కాంట్రాస్ట్ రేషియో చాలా బాగుంటుందండి. బ్లాక్స్ కానీ వైట్స్ కానీ ఆర్ లైక్ ఆహ్, ఆహ్, That contrast ratio between white and black is very high. So మధ్యలో కలర్స్ అన్నీ కనిపిస్తాయి. అది ఆన్ స్క్రీన్లో కొద్దిగా కనిపించలేదండి. బట్ మేము లైక్ స్క్రీన్లో there something called Dolby Vision అనే ఒక స్క్రీన్ ఉంది. అంటే ఇండియాలో మొన్నే పూణేలో ఫస్ట్ టైం థియేటర్ ఓపెన్ చేశారు. So RRR was the first film in first Indian film అది డాల్బీ విజన్లో గ్రేడ్ చేయడం అనేది. సో ఆ గ్రేడ్ చేయడానికి I went to Germany and grade. అంటే మన దగ్గర గ్రేడింగ్ ఫెసిలిటీస్ లేవు.
ఓకే.
సో ఇండియాలో థియేటర్స్ కూడా లేవండి. సో అంటే ఈ 2-3 months back theatre open అయింది. బట్ ఒక్కసారి లండన్ వెళ్ళినప్పుడు I saw one film in that screen. అంటే డాల్బీ విజన్లో చూశాను ఒక సినిమా. సో చూసి అరే ఈ సినిమా ఇంత ఎందుకు బాగుంది and then I did a research, then I found out that okay, like because of the projection quality and sound quality there. So అలాంటి, so it's a great experience to watch film in that kind of thing. So అప్పుడు ఆర్ఆర్ఆర్ లాంటి సినిమా అలాంటి ఎక్స్పీరియన్స్ ఇవ్వాలి అని I really worked and చెప్పిన తర్వాత then producer agreed and all. So దానికోసం we went to Germany, వెళ్ళి గ్రేడ్ చేసి ఇండియాలో లేకపోయినా లైక్ బయట థియేటర్లో అంటే లైక్ మిడిల్ ఈస్ట్లో ఉన్నాయండి, లైక్ అమెరికాలో ఉన్నాయి, ఆస్ట్రేలియా, సింగపూర్ అలాంటి థియేటర్ ప్లేస్లో ఉన్నాయండి. సో there అది రిలీజ్ అయిన తర్వాత people saw it in theatre and like they really felt it was great watching it. So అలా like there are some theatres where మీరు బాగా చేస్తే డెఫినెట్లీ అవుట్పుట్ అక్కడ అలాంటి థియేటర్స్లో బాగుంటుందండి.
సో అంటే ఏమైనా అప్డేట్ అవ్వాల్సిన అవసరం ఉందంటారా? ఈ స్క్రీన్స్ కానీ ఏదైనా అంటే చేంజ్ చేయాల్సిన?
డెఫినెట్లీ స్క్రీన్స్ అప్డేట్ చేయాలండి. And slowly it is happening అండి. అంటే ఇప్పుడు లైక్ అంటే I remember నేను లైక్ నా కెరియర్ స్టార్ట్ చేసినప్పుడు లైక్ ఫర్ ఎగ్జాంపుల్ లైక్ సై చేసేటప్పుడు, లేకుంటే ఛత్రపతి చేసేటప్పుడు, లైక్ what ever like అయితే సినిమా చేసేటప్పుడు లైక్ సిటీలోనే ఒక్క రెండు థియేటర్లోనే మంచి ప్రొజెక్షన్ ఉండేదండి. సో 90% ఆఫ్ the థియేటర్స్లో ప్రొజెక్షన్ బాగుండేది కాదు. అది ఇంకా కొద్దిగా మీరు ఊర్లలోకి వెళ్ళిపోతే ఇంకా like it was used to be bad. But ఆ స్టేజ్ కంపేర్ చేస్తే now it is like very very good అండి. సో బట్ స్టిల్ ఒక స్టాండర్డైజేషన్ లేదండి ప్రొజెక్షన్లో. ఆ స్టాండర్డైజేషన్ ఉంటే డెఫినెట్లీ బాగుంటుందండి. It will be a great experience for everyone. So improve అవ్వాలి, but I think it's a long way. And ఫ్యూచర్లో డెఫినెట్లీ అంటే ఈ నేను నా కెరియర్లో చూసిన చేంజ్లో the kind of changes థియేటర్స్లో వచ్చినాయి. సో డెఫినెట్లీ ఫ్యూచర్లో బెటర్గా ఉంటుందండి. Because audience కూడా లైక్ అంటే ఆ థియేటర్లో ప్రొజెక్షన్ బాగాలేదంటే వెళ్ళరండి. సో అలా సో డెఫినెట్లీ ఫ్యూచర్లో థియేటర్కి రావాలి అంటే థియేటర్ ఎక్స్పీరియన్స్ ఇంప్రూవ్ చేయాలి. అది ఓన్లీ పాప్కార్న్లు సీట్లు కాకుండా on screen, sound, projection quality అవన్నీ ఇంప్రూవ్ చేస్తే people will come to theatre అండి.